మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఉన్న మోపిదేవి గ్రామం ఆధ్యాత్మిక చరిత్రతో ప్రసిద్ధి పొందింది. ఇక్కడ వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. పిల్లలు పుట్టాలని కోరుకునే దంపతులు తప్పకుండా ఈ దేవాలయానికి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న పవిత్రమైన చెట్టుకు ఉయ్యాల కట్టే సంప్రదాయం ఇక్కడ శతాబ్దాలుగా కొనసాగుతోంది. భక్తులు చిన్న చిన్న ఉయ్యాలలు కట్టి సంతానం కోసం ప్రార్థిస్తారు. కోరిక నెరవేరిన తర్వాత పసిబిడ్డను స్వామివారి దగ్గరకు తీసుకువచ్చి ఉయ్యాల ఊపడం ఆచారం. భక్తుల విశ్వాసం ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదంతో సంతానం లభిస్తుందని నమ్మకం ఉంది. ఇక్కడ నాగదోష పరిహార పూజలు జరిపించుకుంటే వివాహం ఆలస్యమయ్యే వారికి వెంటనే వివాహం జరుగుతుందని నమ్ముతారు. ప్రతిరోజు ముఖ్యంగా శాస్తి రోజుల్లో ఆలయంలో భక్తుల రద్దీ అధికంగా కనిపిస్తుంది. మోపిదేవి స్వామివారు కోరికలు తీర్చే దేవుడిగా భక్తుల హృదయాల్లో విశ్వాసంగా నిలిచారు.